कोविड के అమ్మగారు చాలా డెడికేటెడ్ పార్టీకి డెడికేటెడ్ కార్యకర్తలు ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే దాన్ని ఆస్టివ్గా ఆయన కేటర్ కూడా ఆయన కింద పనిచేసేటువంటి అనేక మంది తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడ ఆయన రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా గెలిచారు కొంచెం కొంచెం ఇండిపెండెంట్గా ఎలాంటి కాదు అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉండేది కోటి ప్రభుత్వం ఎన్టీఆర్ ప్రభుత్వం అటు బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి చాలా చక్కగా ఈ రాష్ట్రాల ముందు కూడా కొనకడానికి చాలా పదిహేను సంవత్సరాల పాటు ఎన్టీఆర్ ప్రభుత్వ రాష్ట్రాన్ని పరిపాలించాలా ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఎంతో అనియనితంగా ప్రతిదీ డిస్కస్ చేస్తూ పిఠాపురంలో కూడా యాక్చువల్గా గారు జనరల్గా ఏదైనా మూడు పార్టీలు గడిచినప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి సహజం పై నాయకుల మధ్య లేకపోయినా కింద నాయకుల మధ్య ఉంటే సహజం నేను కింద నాయకులు ఉన్నా కానీ నాకు కూడా ఉంటుంది సహజం అవన్నీ కూడా డిస్కస్ చేసుకుని పక్కన వాళ్ళు జరుగుతుంది ఆ విధంగా పిఠాపురంలో కూడా ఏదైతే వర్మ యొక్క చిన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇతర పార్టీ వాళ్ళతో చిన్న చిన్నవి ఉంటే వాటి కూడా నేను వాళ్ళతో డిస్కస్ చేయడం వారు వాళ్ళతో డిస్కస్ చేయడం చాలా చక్కగా ఈరోజు మూడు పార్టీలు పిఠాపురంలో చాలా చక్కగా చేస్తున్నారు చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేదు వర్మగారు ఇండిపెండెంట్గా యాభై వేల మెజార్టీని కదా అయితే బిగినింగ్లో ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే నేను ఇన్ఛార్జ్ మంత్రిగా పోయిన తర్వాత అవన్నీ డిస్కస్ చేసి అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేస్తాం మళ్ళా చెప్తున్నాను ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేసాం ఏ పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ సమన్వయం చేసేది సార్ మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గవర్నర్ పడకనా గారు అక్కడికి వస్తే కాకినాడ జిల్లాకి ఆ రోజు చక్కగా గారు ఆయన పక్కనే ఉన్నారు వారే మైక్ ఇచ్చారు చక్కగా మాట్లాడారు ఇలా ఒక చక్కటి అన్యాయంతో వర్మ గారు కూడా పూర్తిగా అర్థం చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి అందరం కలిసి అలా ఈ రాష్ట్రం ముందుకు పోవాలి రాష్ట్రాలకు రావాలి పది లక్షల మందికి ఇరవై లక్షలకి ఉద్యోగాలు రావాలి ఎందుకంటే మేనిఫెస్టోలో చాలా క్లియర్గా పెట్టాం ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారు అవన్నీ రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇవన్నీ రావాలంటే ఎన్డీఏ కుటుంబం కంపల్సరిగా ఉండాలి రాష్ట్రంలో ఉండాలి కేంద్ర ప్రభుత్వం సద్యోగం చేసుకొని చేస్తున్నారు దీంట్లో నెల్లూరులో కొంతమంది ఒకరిద్దరు ఒకరిద్దరు యాక్షన్లు వెళ్ళుకుంటూ ఒకరి మీద ఒకరు పేపర్లో టీవీలో పోతుంటే దాని మీద వారిని వారం చేస్తూ నేను యాక్చువల్గా టెలికాన్ఫరెన్స్లో కార్యకర్తలు అందరికీ చాలా క్లియర్ చేయాలి ఎవరు కొట్టుకోవడానికి లేదు ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు సత్య ప్రచారాలు ఉంటే పార్టీ క్రమశిక్షణ చర్య తీసుకుంటుంది చాలా రిజిట్గా ఉంటుందని చెప్తూ ఏం చెప్పారంటే ఇలా నేను కాకినాడ జిల్లాలో ఉదాహరణ ప్రతాపురంలో చక్కగా ఆడ మాట్లాడి డిస్కస్ చేసి ఇక్కడ కూడా వర్మగారు రెండు వేల పద్నాలుగులో యాభై వేల మెజార్టీ కలిసారు ఆయన చాలా అగ్రెసివ్ నాయకుడు చాలా చక్కగా చదువు అవన్నీ తీసేసారు అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా జీరో ప్రాబ్లం ఈరోజు అని చెప్తే దాన్ని వక్రీకరించి రకరకాలుగా దాన్ని సోషల్ మీడియాలో కూర ఇది కరెక్ట్ కాదు వైసీపీ నాయకులు ఏమనుకున్నా ఏం చేసినా మా మధ్య ఎటువంటి విజాలు రావండి ఎన్డీఏలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం మధ్య కానీ ఎటువంటి పేదలు రావు చక్కగా కూర్చుంటున్నా మాట్లాడుకుంటున్నా డిసైడ్ చేస్తున్నాం గారు కూడా ఆయన చాలా హ్యాపీ ఈరోజు యాక్చువల్గా వర్మ గారు చాలా హ్యాపీ ఎందుకంటే ఆ వీడియో రాగానే నాకే ఫోన్ చేశారు సార్ ఇలా ఆ వీడియోలు వక్రీకరించేస్తున్నారు అని అని ఆయనే ప్రశ్నించారు అందువల్ల నేను అందరికీ మీడియా తరఫున చెప్తున్నాను ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ ఉంటుంది ముగ్గురు నాయకులు ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తుంటారు వారి కింద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు లేదా ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు లేదా వాళ్ళ కింద ఉన్న నాయకులు అందరూ కూడా డిస్కస్ ఉంటారు కూడా వక్రీకరించరావర్ మీరు చేసే నేర్ ఆ పదకొండు కాన్ఫరెన్స్ లో చెప్పా దాంట్లో కట్ అండ్ పేస్ చేసి కట్ అండ్ పేస్ చేసి దాని దాన్ని ఒప్పీకరించ చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పారో మొత్తం రిలీజ్ చేసి ఉంటే ఇచ్చినది కాదు దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది మిస్ మిస్కమ్యూనికేషన్ వస్తుంది అందుకే నేను ఈరోజు యాక్చువల్గా ప్రెస్ మీడియా క్లారిటీ ఇస్తున్నాను వర్మ గారు కూడా మాట్లాడుతున్నాను నారాయణ గారి